ఓటేయడానికి రెడీ అవుతున్నారు. మనం కూడా ప్రతి ఒక్క మన మండలం నుంచి మంచి మెజారిటీ ఇచ్చి అన్నగా గోవన్న గారిని ఎంపీగా గెలిపించుకుందామని తెలియజేస్తున్నాము. జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం, గోవన్న నాయకత్వం, జై తెలంగాణ!
మన తాజా మాజీ సర్పంచ్లు ఎవరైనా ముంగట ఉన్న వాళ్ళు దయచేసి అందరు కూడా స్టేజ్ పైన రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందరూ కూడా మన స్థానిక ఇందల్వాయి ఉప సర్పంచ్ రాజేందర్ గారు, అంబర్ సింగ్ గారు, సర్పంచ్లు మోహన్ నాయక్ అందరు కూడా స్టేజ్ పైన రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎవరైనా కనబడని వాళ్ళు ఉంటే సీతారాం నాయక్, చందర్ అందరు కూడా పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి దాదాపు నాలుగు నెలల తర్వాత నిజామాబాద్ పార్లమెంట్ BRS అభ్యర్థిగా మన బాజిరెడ్డి గోవన్న గారు ఇందల్వాయి మండల స్థాయి కార్యకర్తల సన్నాహక సమావేశాలకు ముఖ్య అతిథిగా వచ్చిన సందర్భంగా మరి ముందట ఉన్నటువంటి నాయకులకు చిన్న విజ్ఞప్తి, మన కొంతమంది నాయకులు మాట్లాడాల్సింది ఉంది.
అంటే ఎంపీటీసీ గారు, మహిళా అధ్యక్షురాలు పైకి రాగల కోరుతున్నాము. ఎలక్షన్లో భాగంగా ప్రచారం వెళ్ళడం జరిగింది. ఎలక్షన్లో భాగంగా జగిత్యాల, కోరుట్ల, బాల్కొండ, ఆర్మూర్ వెళ్ళడం జరిగింది. అక్కడ జనాలు ఏంటంటే మన గతంలో రెండు వేల పద్నాలుగులో గోవన్న వచ్చినప్పుడు గోవన్న వచ్చినప్పుడు మనం ఎంత ఆనందపడ్డామో, పార్టీని పక్కబెట్టి గోవన్న వస్తున్నాడు, గోవన్న వస్తున్నాడు అని చాలా మంది ఉత్సాహంగా అరే గోవన్న అంటే టైగర్ వస్తున్నాడు. ఇప్పుడు ఆర్మూర్ వాళ్ళు కూడా అరే మాకు ఒక ఎంపీగా వస్తున్నాడు గోవన్న, మళ్ళీ గతంలో చేసిన ఇప్పుడు కూడా మాకు ఆ నాయకుడు కావాలని చాలా మంది ఉత్సాహంగా ఉన్నారు. మేము రేపు డేట్ వెళ్తున్నాం కదా, మేము చాలా ఉత్సాహంగా ఉన్నాం. ఆర్మూర్ వాళ్ళు అయితే ఆర్మూర్ అయితేనేమి, జగిత్యాల అయితే, కోరుట్ల అయితేనేమి, బాల్కొండ అయితేనేమి, ఈ పథకాలను కాంగ్రెస్ చెప్పిన పథకాలను విమర్శించి మనం మడిచి పెట్టి చెప్పాలి వాళ్ళకి, మన వాళ్ళకి. కూర్చోండి భయ్యా, పాడి సర్పంచ్ అమ్రు. అలాగే ఈ ఎలక్షన్ల భాగంగా ప్రచారం భాగంగా గతంలో మేము ఇక్కడ ఉన్న నాయకులము కోరుట్ల, జగిత్యాల వెళ్ళొచ్చాము, ఆర్మూర్ కూడా వెళ్ళాము.
భోజనాలు అవన్నీ కూడా మనం చేయడం జరిగింది. కొద్ది ఓపికతోని, ఎందుకంటే చాలా రోజులతో చాలా రోజుల తర్వాత కలిశాము. రాబోయే రోజుల్లో ఎన్నికల కొట్లాట మనకు ఉంది కాబట్టి మన పెద్దవాళ్ళు వారి యొక్క సలహాలు సూచనలు వినాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరందరూ కూడా ఓపికతో ఉంటారని చెప్పేసి మనవి చేస్తూ, రాజేందర్ గారు స్వామి రండి రండి పైకి రండి. రానని అంటుండు, చెప్పినప్పుడే రానంటుండు. మరి ఇప్పుడు మన ముఖ్య నాయకులు ఎవరైనా రాము గారు ఎవరైనా దయచేసి నిమిషం రెండు నిమిషాల్లో ముగించగలరు? మాట రండి రా బా. సర్పంచ్లు ఎంపీటీసీలు ఎవరైనా మాట్లాడాలనుకునే వాళ్ళు మాట్లాడండి. ఒక రెండు రెండు నిమిషాలు టైం తీసుకొని మీ యొక్క సలహా సూచనలు ఏది కూడా కాంట్రవర్షన్కు దారి తీయకుండా ముందటున్న పోయిన జరగాల్సిన కార్యక్రమం దృష్టి పెట్టుకుని మాట్లాడవలసి కోరుతా ఉన్నాను. రాము గారు.
మల్లాపూర్ రాము గారు కార్యక్రమం ఉద్దేశించి
ఈరోజు మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. పెద్దలు విశాల్ నాయక్ పైకి రండి. ఈరోజు పెద్దలు మన మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ ఆర్టీసీ చైర్మన్, రాబోయే రోజుల్లో కాబోయే ఎంపీగా మన బాజిరెడ్డి గోవన్న గారికి, అదేవిధంగా మన విజిగౌడ్ అన్న గారికి, రమేష్ అన్న గారికి, సుమక్క గారికి, జగనన్న గారికి, కుంచాల రాజన్న గారికి, వివిధ మన మండలాల పెద్దలందరికీ మరియు నాతోటి కార్యకర్తలకు, మన కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక పాదాభివందనము. మనం ఏదైతే ఇన్ని సంవత్సరాలు ఎంతమంది ఎంతమంది అంటే ఇక వాళ్ళ పేర్లు చెప్పనవసరం లేదు. ఎవరైతే వారి అవసరం ఉన్నదో వాళ్ళ అవసరాలు పనులు తీర్చుకొని వాళ్ళందరూ కూడా ఈ రోజు బయటికి వెళ్ళిపోయారు. ఎవరైతే గోవన్న గారు వాళ్ళని నమ్మిండ్రో వాళ్ళందరూ ఈ రోజు మనకు వెన్నుపోటు పొడిచిపోయారు. ఈ రోజు గోవన్న గారి దగ్గర నిజమైన కార్యకర్త, ఓటింగ్ రోజు ఓటకే ఓటు ఇంటింటికి అడిగే కార్యకర్త, ఓటింగ్ రోజు ఏ ఏ ఇంటికి పోవాలా, ఏమేమి అందజేయాలనే కార్యకర్త మాత్రమే ఈ రోజు పార్టీలో ఇక్కడికి వచ్చి కూర్చోవడం జరిగింది. ఈ వీళ్ళందరూ కూడా నిజమైన కార్యకర్తలని మీకందరికి కూడా మరొకసారి గోవన్న గారికి నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. అన్నగారు, మనం అనుకుంటున్నాం కాంగ్రెస్ గెలుస్తుంది, బీజేపీ గెలుస్తుందని. మన మూర్ఖత్వం, మనమందరం కూడా ఆ యొక్క విషయాన్ని పక్కకు పెట్టాలి. ఏదైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో వారి స్థానానికి మనం మాట్లాడే అర్హత మనకు లేదు. ఇంకొక విషయం, అరవింద్ గారు డమ్మీ క్యాండిడేట్. అరవింద్ ఓడిపోతున్నాడు ఈరోజు.
మనమందరం దాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. అరవింద్ ఓడిపోతున్నాడు అనంటే మన గోవన గారు విజయం సాధిస్తున్నారు. అరవింద్ ఓడిపోతున్నాడు అనంటే మన గోవన గారు విజయం సాధిస్తున్నారు అని మీ అందరికి కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎమ్మెల్సీ పదవి ఉన్నది. జీవన్ రెడ్డి ఎక్కడో మన ఏరియా కాదు, మన మన లక్కూరు కాదు, మన పక్కూరు కాదు. మనం ఆయన దగ్గరికి జీవన్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళకి ఓటేయాలంటే మనం నూట యాభై కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వస్తుంది. అదే భారీ మెజార్టీ అందజేయాలి. ఇదే కాదు, ఎక్కడైనా కానీ మన ముస్లిం సోదరులు కానీ, మనకు ముఖ్యంగా విలేకరులు ముఖ్యం. అన్న దయచేసి మీరు చెప్తున్నాం, మా పార్టీ గురించి కానీ మా అభ్యర్థి గోవన్న గారి గురించి కానీ మీరు పది విషయాలు మంచి ఎక్కువ రాయండి, మీకు మేము రుణపడి ఉంటాం, మీ పాదాలకు మేము వందనం చేస్తామని కూడా మేము చెప్తున్నాం. ఈ రోజు ఉన్నదంతా కూడా మీ చేతుల్లోనే. మీరు నాకు ఎక్కువ రాస్తే మాకు మంచి జరుగుతుంది, దొంగల గురించి నాకు తక్కువ వేయండి, మాకు మంచి జరుగుతుంది. ఇదే కాదు, రుణమాఫీ తొమ్మిదో తారీఖు ఇస్తానన్నారు. రుణమాఫీ రెండు లక్షలు తీసుకోండి, రేపే తెస్తా రేపే తెస్తా అన్నాడు. ఆ రెండు లక్షలు తొమ్మిది పోయింది, తొంభై తొమ్మిది పోయింది, నూట పదహారు రోజులైంది, రుణమాఫీ లేదు. రెండు వేలే నాలుగు వేలు చేస్తామన్నారు, ఆ రెండు వేలే మన దిక్కొస్తున్నాయి. వాళ్ళు
అని చెప్పడం కానీ కానీ అవన్నీ అసాధ్యం కావడం. ఈసారి కాంగ్రెస్ ను పక్క పెట్టేసి బీఆర్ కేసీఆర్ ని వెనుకుందాం అనేది అంటే వాళ్ళు ఏంటంటే జనాలు కాంగ్రెస్ వాళ్ళు చాలా మంది అంటే మేము గెలుస్తామో గెలమో ఇష్టం వచ్చిన హామీలు మనం బయట ఇష్టం మనం వాడుతున్నారు. ఆ రకంగా ఏది పడితే ఇది ఇస్తాం, బస్ ఫ్రీ. ఏమై డబ్బులు అంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ మూడు నెలలు ఉంటుంది, ఇక వాళ్ళు అడిగేదాకా అంతే ఉంటుంది. అది ఇక మనం జనాల్లోకి తీసుకుపోయి చెప్పే బాధ్యత మనది. అంటే గతంలో.
మనతోనే నిలబడి వ్యక్తి మన గోవన్న గారు. అందుకొరకే మనం అందరం కూడా గోవన్న గారికి ఓటు వేయించి భారీ మెజార్టీతో మనం గెలిపించుకోవాలి. మనం మనం అనుకుంటున్నాం, అరే రూరల్లో వీడు పోయిడు, రాములు పోయిడు, గంగడు పోయిడు, గుమ్మడు పోయిడు, లొట్టపి జొవ్వడు పోయినా ఏం కాదు. గోవన్నకు కావాల్సిన వ్యక్తులు ఉన్నారు. భారీ మెజార్టీ రాబోతుంది మనందరికీ. మన గోవన్నకు అక్కడ భారీ మెజార్టీ రాబోతుంది. మనం అనుకుంటున్నాం రూరల్లో వీడు పోయిడు ఆడు పోయిడు మన దగ్గరనే మైనస్ అని. రేపు రాబోయే రోజుల్లో ఆర్వన్లో కానీ రూరల్లో కానీ మెజార్టీ ఇవ్వబోతున్నాం. మనమందరం కూడా భారీ మెజార్టీతోని మన గోవన్నని గెలిపించుకుంటేనే మనందరికీ మొఖాలుంటాయి. ఈ రోజు కాంగ్రెస్ వాళ్ళు అట్లా పోతే, బీజేపీ వాళ్ళు ఇట్లా పోతే మనం ఇట్లా తలకాయ వెనక చూసుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో అలా జరగవద్దు. అలా జరగద్దంటే మనం అందరం గట్టిగా కృషి చేసి మనం అందరం ఒక్కొక్క తలకాయతోని ఒక్కొక్క ఇరవై ఒకటి.
మరి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు పీజీ గౌడ్ గారు, మన రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా మరి ఈ మండల ఎంపీపీ అధ్యక్షులు సోదరుడు రమేష్ నాయక్ గారు, సోదరిమణి సుమన రవిరెడ్డి గారు, జడ్పీటీసీ గారు, సీనియర్ నాయకులు ఎస్ఎస్ఎల్ రూరల్ కన్వీనర్ పాశం కుమార్ గారు, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ చెప్పినట్టు ఎలక్షన్ జరిగి నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలలు అయిన తర్వాత కూడా పార్టీ మీటింగ్ పెట్టకపోతే అందరూ నారాజు అవుతున్నారు, డిమారలైజ్ అయిపోతున్నారు, వేరే పార్టీ వాళ్ళు వచ్చి మా పార్టీకి రాని పిలుస్తున్నారు, ఇది కొంచెం ఇబ్బందికరమైన సమస్య అని చెప్పి చెప్పింటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ దాన్ని ఒప్పుకుంటున్నాను. విషయం ఏంటంటే మనం తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉండి రాజకీయాలు చేయకుండా ప్రజలకు సేవ చేసిన తప్ప టైం వేస్ట్ చేయలేము మనం. ఇందల్వాయి ఎప్పుడు వచ్చినా, దర్పల్లి ఎప్పుడు వచ్చినా, సిరికొండ ఎప్పుడు వెళ్ళినా, ప్రతి మండలికి ఎప్పుడు వెళ్ళినా ఉట్టి చేతులతో రాలేదు నేను. సీఎం రిలీఫ్ చెక్కులో, కళ్యాణ చెక్కులో, ఎల్ఓసీలో తీసుకుని వచ్చింది తప్ప వట్టి చేతులతో రాలే. ఫస్ట్ టైం ఇందలోకి వచ్చినా ఈరోజు వట్టి చేతితోనే. ఫస్ట్ టైం ఇందలోకి వచ్చినా డబ్బులు లేకుండా, చెక్కులు లేకుండా, అర్థం చేసుకోవాలి మీరు. అంటే మనం చాలా పెద్ద మనసుతో ఉన్నాం. మనం చిల్లర చిల్లర పనులు చేయలేం. మనం దుష్మన్ వచ్చినా మాట్లాడలేను. చాలామంది వచ్చి అన్న మన పార్టీడు కాదు అది ఇయ్యకంటే కొంత ఇబ్బంది పెట్టినా మళ్ళీ ఇచ్చిండే. ఎందుకులే పాపం గరీబ్ వాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి అని చెప్పి ఇచ్చిన తప్ప ఇవాళ చెప్తున్నాడు మా అంజయ్య, పదిహేను రోజులైతే మన కార్యకర్త బండి పట్టుకొని ట్రాక్టర్ ఇసుక ట్రాక్టర్ పార్టీ మారితే బండి ఇచ్చిపోతే లేకుండా లేదంటాడు. ఇంత అన్యాయమైన పనులు మనం చేస్తే ఒక్కడు కూడా కాంగ్రెస్ కూడా మిగిలిపోతున్నాడు. నేను తలుచుకుంటే కానీ అట్లా తలుచుకోండి, అందరు మన వాళ్ళు అనుకున్నా. ఇప్పుడు ఎప్పుడు చేస్తారు ఇప్పుడు. నేను చెప్తున్న ఒకటే మాట, గతంలో బాజిరెడ్డి గోవర్ధన్ వేరు, ఈ పదేళ్ళ బాజిరెడ్డి గోవర్ధన్ వేరు, రేపు ఫ్యూచర్లో బాజిరెడ్డి గోవర్ధన్ వేరు. నిజమే చెప్తున్నాను నేను. మండలాధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండుసార్లు, ఆరుమూరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద వాళ్ళకు పోతుండే, అట్లా చేస్తుంటారు. ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాళ్ళకు పోతుండే. చాలా కట్టరు ఉన్నాం మేము, కట్టరుగా అట్లా ఉన్నప్పుడే ఓట్లు పడే మనకు. మనమేదో మర్యాదతోటి మన విజయవాడ లెక్క చేస్తే నేను కూడా తన పాటే పట్టే పాపం. తన పాట పట్ల ఏమైంది, మెత్తగా అయిపోయిన పోపులకు ఏ గింత బాజిరెడ్డి గోవర్ధన్ ఒడివైనా చేస్తారు కదా మనకు అనే రీతిలో వ్యవహారం చేసి కాబట్టి మనకి శిక్ష పడ్డది. ఇప్పుడు శిక్ష మంచిదే, ఇవాళ మిగిలిన వాళ్ళు మీలాంటి వాళ్ళు, వజ్రాలు లాంటి వాళ్ళు మనకు మిగిలినారు. చాలామంది నేను చూస్తున్నా, ముందు వాళ్ళే ఉంటుంది, పక్కన వాళ్ళే ఉంటుండ్రి, వెనక వాళ్ళే ఉంటుండ్రి, సెల్ఫీలు వాళ్ళు తీసుకుంటుండ్రి, చెక్కులు వాళ్ళు తీసుకుపోతుండ్రి. ఇప్పుడు ఎవ్వరు లేడు. ఎందుకంటే పొలం ఎండిపోయింది, ఇక్కడ పచ్చిగా పచ్చిగడ్డి లేదు. ఇక్కడ ఎక్కడ పచ్చిగా ఉంటే అక్కడ పోయి వాలి తినే కేసులు అవి. జా హరి వా చెరి ఉర్దూలో సామెత ఉన్నది. అలాంటి వ్యక్తులు వెళ్ళిపోయారు, మనకేం ఇబ్బంది లేదు. నేనేమంటున్నా అంటే ఇవాళ కేసీఆర్ గారు, నేను చెప్పిన, నేను ఓడిపోయిన తర్వాత నేను బాధపడ్డా. బాధపడ్డది ఏంటంటే, ఇంత సేవ చేసిన ప్రజలకు మనము, ఇన్ని కథలు చేసినా, ఇంత డెవలప్ చేసినా మనము, ఇంత సంక్షేమ పథకాలు అందిస్తున్నా మనము, ఇన్ని చేయంగా ఓడిగొట్టిన నేను బాధపడ్డాను. బాధపడ్డాడు కూడా కాదు, ప్రభుత్వం ఎందుకు పోయిందని చెప్పేసి. నిజంగా చెప్తే మీ అందరికీ నేను ఒరిజినల్ చెప్తున్న విషయం, one and half month two months నాకు నిద్ర రాలేదు, నిద్ర రాలేదు. నిద్ర రాకపోతే మనిషి చచ్చిపోతాడు. నిద్ర రాకుండా ఉన్న రాత్రులు రెండు నెలలు గడిచిండు, టూ మంత్స్ ఎవరికి చెప్పుకోలేదు. ఇరవై నాలుగు గంటల పని తీసుకున్నారు ప్రజలు, రాత్రి పగలు ఫోన్ చేసుకున్నారు. ఎప్పుడంటే అప్పుడు వచ్చింది ఆయనకి. సెవెన్ ఓ క్లాక్ వస్తుంది నా గేట్ దగ్గరికి. గేట్ బయట ఉండి బాధపడుతుంటే భయపడుతుంటే నేను గేట్ తీపించి మాట్లాడుతుంటే, రాత్రి వస్తే మాట్లాడుతుంటున్నాను. ఇవాళ ఇసుక బండి పట్టుకొని ఎమ్మెల్యే దగ్గరికి పోతే బాజిరెడ్డి గోవర్ధన్ వాళ్ళ లెక్క చిల్లర చిల్లర కేసులు నేను చేయాలంటాడు. నేను చేసిన చిల్లర కేసులు అండి అంటే ప్రజలు సేవించిన చిల్లర కేసులు అవి, చేయదాటిపోయే కేసులు అంటే ఇట్లా అహంకారం, మదం, ఎమ్మెల్యేకు మదం ఎక్కి అహంకారం ఎక్కి ఇవాళ మాట్లాడుతున్నాడు. నేనేమంటున్నా అంటే ఇవాళ సరే ప్రజలు ఇష్టంతోనే ఓటేసుకున్నారు, ఇష్టంతో కూడా చేసింది అది, అది కూడా చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ నాయకులు కొట్లాడుతున్నావు, జమ చేస్తున్నావు, ఓట్లు పడలేదు. ఎటువంటి ఓట్లు అవి? ఓటది పుట్టాచార్య దొంగ హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. దొంగ హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి మాటలు విని ప్రజలు మోసపోయి ఓట్లేసింది తప్ప వీళ్ళకి కాదు ఓట్లేసింది. కేసీఆర్ గారు బాగా చేసిండు. రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్, కేసీఆర్ వచ్చి రెండు వేలు చేసిండు. రైతు బంధు లేకుండే పదివేలు ఇచ్చిండు ఎకరాకు. రుణమాఫీ లేకుంటే రుణమాఫీ చేసిండు ఆయన. ముసలోళ్లకు, ముడివాళ్లకు, మన బీడీ కార్మికులకు, మా అక్కలకు చెల్లెలకు పెన్షన్ లేకుండే రెండు వేల రూపాయలు ఇచ్చిన వాళ్ళకు, భర్త చనిపోయిన వాళ్లకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు రెండు వేలు ఇచ్చిండు ఆయన. అదేవిధంగా నేను మనవి చేస్తున్నా, కళ్యాణ చెక్కులు ఇచ్చిండా, అంతకుముందు లేకుండే లక్ష రూపాయలు పదాలు ఇచ్చిన మనం కట్నంలాగా. దీన్ని ఏం చేసిండు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడా?
మేం గెలిస్తే రెండంతలు ఇస్తామని చెప్పాడు. మనం ఏమనుకున్నాం, అరే కేసీఆర్ బాబు బాగానే ఇచ్చిండు మనకు, రెండు వేలు ఇచ్చాడు, మరి నాలుగు వేలు ఇస్తా అంటారు కదా, ఇంకా ఏం లేనప్పుడు రెండు వేలు ఇస్తా అంటారు కదా, రైతు బంధు పది కాదు పదిహేను వేలు ఇస్తా అంటారు కదా, కళ్యాణ చెక్కులు మనకు లక్ష నూట పదహారు ఇచ్చిండు కేసీఆర్, తులం బంగారం ఎక్స్ట్రా ఇస్తున్నాడు కదా మనకు. ఇట్లా మోసపోయిన అందరు, ఇట్లా మోసపోయి ఓట్లేసి తప్ప కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పి కూడా వేయలేదు. ఇవాళ ఏమైంది పరిస్థితి? గదే రైతు బంధు, గదే పెన్షన్లు, గదే కథలు. ఉన్నోడు వాళ్ళే చాలా బాగా ఇబ్బంది పెట్టింది మనల్ని. అరే నేను అంటుంటే ఏమైనా నీకు పది ఎకరాలకు వస్తుంది, నీకు ఇరవై ఎకరాలకు వస్తుంది కదా రైతు బంధు, కరెంట్ ఫ్రీగా వాడుకుంటున్నావు కదా, పంటలు పండించుకుంటున్నావు నువ్వు, నువ్వెందుకు వ్యతిరేకం చేస్తావు అంటే మోడీ ఇమ్మన్నాడు పైసలు, మేము ఏమన్నాం మేము? అటువంటి వాళ్ళకి మంచి ముద్ర కొడుతున్నాడు ఇప్పుడు. ఐదు గంటల ఎక్కిస్తున్నాడు, మిగతా అందరి చేతులు పెట్టినాడు. ఇది మంచి పని చేసి నేను చెప్తున్నా మీకు, ఇలాంటి పని నాకు సంతోషం.